నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండున్నర నెలలు అవుతోంది. అయితే ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి రోజు నుంచి కూడా ప్రభుత్వం పైన విమర్శలు చేయడం, ఆరోపణలు చేయడం, ఏ ఆ రాష్ట్రంలో ఏ ఘటన జరిగినా దాన్ని ప్రభుత్వానికి ఆపాదిస్తూ వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మరి దీనిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం కానీ ఆవశ్యకత కానీ ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి కూడా చూస్తూ ఉన్నాం. మొదటేమో సంక్షేమ పథకాలు అందించరు, అందించట్లేదు, ఏమైపోయినాయి మీరు ఇచ్చిన హామీలు అంటూ ఆ రోజున గగ్గోలు పెట్టారు. ఆ తర్వాత చూస్తే మళ్ళీ ఇసుక విధానం కావచ్చు, లేదంటే ప్రభుత్వం తీసుకొస్తున్న పాలసీల పైన, ప్రభుత్వం అందజేస్తున్నటువంటి సంక్షేమం పైన, లేదా అభివృద్ధి కానీ ఏ పనులు చేస్తున్నా వాటిపైన అయితే విమర్శలు చేయడం లేదా కాలడ్డేయటం, ఈ రకమైనటువంటి దీంతో ప్రభుత్వానికి అడ్డంకులో చికాకు పుట్టించేటువంటి చర్యలు. అట్ the same time ఇవాళకి కూడా వ్యవస్థల్లో జగన్మోహన్ రెడ్డి తాలూకు షేడ్స్ ఇంకా అలాగే ఉన్నాయి, వారి మనుషులు ఇంకా ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిణామాలతోటే గత పాలకుల పైన ఎలాంటి చర్యలు కూడా ఉండటం లేదు అనేటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి, కొన్ని ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రచారాలు కూడా మనం చూస్తున్నాం, ఘటనలు కూడా చూస్తున్నాం, ఫైళ్లు తగలబడిపోయినటువంటి ఘటనలు. మరి ఇలాంటి క్రమంలో వీటిని ప్రభుత్వం ఏ రకంగా ఎదుర్కోవాలి, వీళ్ళు చేస్తున్నటువంటి ఈ తరహా రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే Tom & Jerry గేమ్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. దొంగ పోలీస్ ఆట. పోలీసులు దొంగను పట్టుకోవడానికి అన్ని విధాలా పనిచేస్తున్నారు. పోలీసుల నుంచి తప్పించుకోవటం కోసం దొంగ అనేక ఎత్తులు వేస్తున్నాడు, మారు వేషాల్లో తిరుగుతున్నాడు. అందుకే అన్నది Tom & Jerry గేమ్ నడుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకవైపు ఏమో దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థను నిలబెట్టడం, పెట్టుబడులను మళ్ళా రాబట్టుకోవడం, కంపెనీలు నెలకొల్పడం, ఉపాధి కల్పన, మీరన్నట్టుగా ఇచ్చిన హామీలు నెరవేర్చడం, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తెచ్చుకోవడం, ఒక రకంగా అనేక విధాలుగా ఆయన అహరహం పనిచేస్తున్నాడు. క్యాబినెట్ పనిచేస్తుంది, మంత్రులు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒక కాంపిటేటివ్ స్పిరిట్తో వెళ్తున్నారు. ఏది మంత్రుల మధ్య పట్టు, ఆ మంత్రిత్వ శాఖ మీద పట్టు సాధించటం, వాళ్ళ నియోజకవర్గంలో వినతి పత్రాలు స్వీకరించటం, నెక్స్ట్ ఇక్కడ కావాల్సిన నిధులు ఏ విధంగా సేకరించాలి, తన మంత్రిత్వ శాఖ ప్రతి మంత్రి ఇవాళ ఆ శాఖ పైన పట్టు సాధిస్తున్న క్రమం, ఇవన్నీ చూసి గంగవెర్రులెత్తిపోతున్న ప్రతిపక్షం, అడుగడుగున ఆటంకాలు, ఈ ప్రభుత్వాన్ని కుదురుకోకుండా చేసే పనులు, ముఖ్యమంత్రిని చికాకుపరచటం. వీళ్లే లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేస్తారు.
శాంతి భద్రతలను వీళ్లే విచ్ఛిన్నం చేస్తారు. రౌడీ షీటర్ల హత్యలు వినుకొండ, ల్యాండ్ సెటిల్మెంట్ హత్యలు నంద్యాల జిల్లా సీతారాంపురం. ఆ హత్యలు జరగంగానే అక్కడ గద్దల్లాగా వాళ్తున్నారు, వాటిని రాజకీయ హత్యలుగా చూపిస్తున్నారు. ముప్పై ఆరు హత్యలు జరిగాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా, అక్కడికి మొత్తం జాతీయ పార్టీల నాయకులను రమ్మని బతిమలాడి బతిమలాడి పిలిపించుకోవటం, అక్కడ ఒక పెద్ద ఫోటో ఎగ్జిబిషన్ పెట్టడం, ఎలా చికాకు పరచటమే కాదు ఆంధ్రప్రదేశ్ అప్రదిష్ట పాలు చేయటమే లక్ష్యంగా ప్రతిపక్షం అడుగులేస్తోంది. ఏపీ బ్రాండ్ ఇమేజ్ నిలబెట్టడం కోసం ముఖ్యమంత్రి నానాపాట్లు పడుతుంటే, ఇటుక ఇటుక పేర్చి కట్టుబడి చేస్తుంటే ఆ బ్రాండ్ ఇమేజ్ ధ్వంసం చేయడం, ఈ ఇటుకలు కూల్చేయడం ఒక ఆటగా నడుస్తోంది. వరుస వెంబడి జరుగుతున్నటువంటి దుర్ఘటనలపైన కూడా అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ లా అండ్ ఆర్డర్ ధ్వంసం చేయటమే కాదు, మీరన్నారు ఫైళ్లు తగలబెడుతున్నారు. ప్రభుత్వం ఏడు శ్వేతపత్రాలు ఇచ్చి ఏ శాఖలో ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి అవినీతి ఏంటి, ఆ శాఖ ఎలా భ్రష్టు పట్టింది, వే ఫార్వర్డ్ ఏం చెయ్యాలి అని శ్వేతపత్రం ఇచ్చి దోషులను ఫిక్స్ చేస్తోంది, ఉచ్చు బిగిస్తోంది. మద్యం మీద శ్వేతపత్రం, పంతొమ్మిది వేల కోట్ల నష్టం జరిగింది, మూడు వేల నూట పదమూడు కోట్లు ముడుపులు మింగారు, ఇరవై ఆరు డిపోలు కబ్జా చేశారు, ముప్పై రెండు చీప్ లిక్కర్ బ్రాండ్లు రుద్దారు, ప్రజారోగ్యాన్ని దెబ్బతీశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి మద్యం అమ్మకాల వ్యత్యాసం నాలుగు వేల కోట్లుంటే, జగన్మోహన్ రెడ్డి దిగిపోయేటప్పటికి మొన్న మూడు నెలల క్రితం రెండు రాష్ట్రాల మధ్య వ్యత్యాసం మద్యం అమ్మకాల్లో నలభై వేల కోట్లు. ఆ ముప్పై ఆరు వేల కోట్లు ఏమయ్యాయి, ఎవరు మింగారు అనేది ప్రభుత్వం ఫిక్స్ చేసింది. జంప్, ఆ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి అదృశ్యం వాసుదేవరెడ్డి. అట్లాగే ఇసుక మీద ఒక శ్వేతపత్రం, ఇసుకలో కూడా ఇరవై వేల కోట్ల అవినీతి జరిగిందని, ఇసుకలో పెద్ద ఎత్తున మరి రీచ్లు వీళ్ళు ఇసుక తవ్వకాలు, తర్వాత ఇసుక ఇతర రాష్ట్రాలకు అక్రమ రవాణా, నాలుగు వేల రూపాయలు ఉండేది నలభై వేల రూపాయలకు అమ్మారు. ఇప్పుడు ఆ ఇసుక ఏ విధంగా ఎంతెంత కబ్జా చేశారు, ఎంతెంత స్వాహా చేశారు, ప్రతి నియోజకవర్గంలో ఒక ఇసుకాసురుడు బయలుదేరాడని నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కొక్కడు రెండు వేల కోట్ల పైన దోపిడీ చేసినట్టుగా వీళ్ళ ఇన్ఛార్జీలు, వీళ్ళ మంత్రులు. గ్రీన్ ట్రిబ్యునల్ పద్దెనిమిది వందల కోట్ల ఫైన్ వేసింది. అక్కడ ఎండి, ఏపీఎండిసి జంప్, అతనేంటి జేపీ వెంచర్స్కి ఎనిమిది వందల అరవై కోట్ల బకాయిలుంటే ఎన్ఓసి ఇచ్చాడంట.
అసలు ఎలా ఎనిమిది వందల అరవై కోట్ల బకాయిలకి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇస్తాడు? ఇంకొక సబ్ డీలర్ వాడు టర్న్ కీకి నూట ఇరవై కోట్లు మాఫీ చేశాడంట. వెంకటరెడ్డి ఎక్కడున్నాడు? ఇవాళ మరి వేటాడుతున్నారు. ఏది ఇవాళ సిఐడియా సిబిఐ ఎంక్వైరీకా ఏం జరుగుతుందో చూడాలి. ఇలా ఎప్పుడైతే తన అవినీతి కుంభకోణాలు ఫిక్స్ చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? తన మీడియాలో ఐఏఎస్లు ఐపీఎస్ని వేధిస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద రెచ్చిపోయే వార్తలు. మీరు అన్నారు ఇంట్రోలో, వ్యవస్థలో ఇప్పటికీ షేడ్స్ ఉన్నాయి, అతని వైరస్ ఇంకా ప్రతి చోట పట్టి పీడిస్తోంది. అటు రెవెన్యూ కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, పోలీస్ కావచ్చు, ఎక్కడ ఏది జరిగినా అతనికి వెళ్ళిపోతాను. ముందు ఆ స్లీపర్ సెల్స్ని ధ్వంసం చేయాలి. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి స్లీపర్ సెల్స్ ధ్వంసం మీద కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. లేకపోతే నీకేమవుతుంది? బుడిదలో పోసిన పన్నీరు అవుతుంది, చేస్తున్న కృషి అంతా నిరుపయోగం అవుతుందన్నమాట. ఈ వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాలు దట్టు కూడా ఉత్తరాంధ్రలో, విశాఖపట్నంలో మొన్న మనం చూసాం, అచ్యుతాపురం సెజ్లో మరి ఆ ప్రమాదం, ఆ ఫార్మా, ఆ తర్వాత మళ్ళా ఇంకో వెంటనే ఇంకొక ఫార్మా కంపెనీల్లో ప్రమాదం, ఎక్స్ప్లోజివ్స్, న్యూక్లియర్ రియాక్టర్లు పగలవటం, ఇవన్నీ కావాలని చేస్తున్నారా, ప్రమాదవశాత్తా, ఇన్సిడెంటల్లా? డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నాడు మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఆఫీస్లో ఫైళ్ళు తగలబడినప్పుడు, ఇది యాక్సిడెంటల్ కాదు ఇన్సిడెంటల్ అన్నాడు. ఏది యాక్సిడెంటల్ ఏది ఇన్సిడెంటల్ అనేది ఇవాళ ప్రభుత్వం కన్నేయాలి. హాస్టల్స్లో విషాహారం వరుస పెట్టి హాస్టల్స్లో ఎందుకు జరుగుతోంది? ఫుడ్ పొల్యూషన్ ఎందుకు జరుగుతోంది? గతంలో లేకుండా ఇప్పుడే ఎందుకు జరుగుతున్నాయంటే ఒక టీం పనిచేస్తోందా? ఎందుకంటే గతంలో మనం చూసాం ఎక్కడికక్కడ గ్యాంగులు, చెడ్డీ గ్యాంగ్ అని, బ్లేడ్ బ్యాచ్ అని, గడ్డం గ్యాంగ్ అని, గంజాయి బ్యాచ్ అని, ఇట్లా ఇప్పటికీ ఈ నేరస్తులు, ఈ రౌడీలు, గుండాలు వ్యవస్థల్లో వాళ్ళకున్నటువంటి ఆ పరిచయాలతో అక్కడ ఏమైనా కుట్రలు చేస్తున్నారా? కూటమి ప్రభుత్వం అటు నిర్మాణమే కాదు, ఈ కూలగొట్టే వాళ్ళపైన కూడా దృష్టి పెట్టాలి, దోషుల్ని పట్టుకోవాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ కాపాడే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్కొక్క ఇటుక పేరుస్తూ ఉంటే వైసీపీ మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వాటిని ఏ రకంగా కూలగొట్టాలి, ఆంధ్రప్రదేశ్కి వస్తున్నటువంటి బ్రాండ్ ఇమేజ్ని ఏ విధంగా నాశనం చేయాలి అనేటువంటి కుట్రలకైతే తెరలేపుతా ఉన్నారు. మరి ప్రభుత్వ అధినేతగా చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి పైన దృష్టి పెట్టడంతో పాటుగా ఆ జరుగుతున్నటువంటి అభివృద్ధికి విఘాతం కల్పించేటువంటి సంఘ విద్రోహక శక్తుల్లాగా తయారవుతున్న ఈ ఇలాంటి వాళ్ళపైన కూడా చర్యలు వెంటనే తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. లేకపోతే ఆంధ్రప్రదేశ్ భవితవ్యమే ప్రమాదకరంగా మారేటువంటి ఇది కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.